Hi friends, Navodaya notification విడుదలవటం జరిగింది. 6th class notification already విడుదలవటం జరిగింది. దాని యొక్క లాస్ట్ డేట్ కూడా చివరి దశకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు 9వ తరగతి మరియు ఇంటర్మీడియట్ చదివేటువంటి వారు ఎవరైతే ఈ యొక్క నవోదయలో చేరాలనుకుంటున్నారో వారికైతే కొత్తగా నోటిఫికేషన్ రీసెంట్గా విడుదలవటం జరిగింది. దాని గురించి ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. నవోదయ విద్యాలయంలో 2025-26 విద్యా సంవత్సరానికి 9వ తరగతి మరియు ఇంటర్ ప్రవేశాలకు సంబంధించి ప్రవేశ పరీక్ష యొక్క ప్రకటన విడుదల అయితే కూడా అవడం జరిగింది. ఖాళీగా ఉన్న సీట్ల కోసం అక్టోబర్ 31వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. 9వ తరగతి ప్రవేశానికి 8వ తరగతి ప్రస్తుతం పాస్ అయి ఉండాలి లేదా చదువుతూ ఉన్నటువంటి వ్యక్తులు అర్హులు. ఇంటర్ ప్రవేశానికి 10వ తరగతి ఉత్తీర్ణత పొంది ఉండాలి. వీరంతా ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో చదివిన వారై ఉండాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు 75%, పట్టణ ప్రాంత విద్యార్థులకు 25% సీట్లు కేటాయించనున్నారు. మొత్తం సీట్లలో 33% సీట్లు బాలికలకు కేటాయిస్తారు. ప్రత్యేకతలు: కృష్ణాపురం నవోదయలో 57 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. బాలబాలికలకు ప్రత్యేకంగా వసతి ఉంటుంది. అతిపెద్ద గ్రంథాలయం ఉంది. పోటీ పరీక్షలకు హాజరయ్యేందుకు అవసరమైన IIT, NEET books, NIT, AIIMS ఇతర పరీక్షలకు అవసరమైన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. క్రీడాకారులకు ఖోఖో, క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ ఆడేందుకు విశాలమైన మైదానం కూడా ఉంది. మరి ఇక్కడ ఈ యొక్క ఒకసారి మనం దరఖాస్తులు చూద్దాం. పరీక్ష వచ్చేసి ఫిబ్రవరి 8వ తేదీన 2025, ఆఖరి తేదీ వచ్చేసి అక్టోబర్ 31, అంటే ఈ నెల చివరి వరకు ఉంది. ఇంకా 20 రోజులు కూడా ఉంది ఫ్రెండ్స్. ఏవైనా డౌట్స్ ఉంటే మనము సంప్రదించాల్సి ఉన్నటువంటి నెంబర్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 63004 89850 29938 07588. దరఖాస్తు చేసుకునేటువంటి www.navodaya.gov అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళొచ్చు. నెట్ సెంటర్కి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్లై చేసేటువంటి వారు మరి ఒక ఆధార్ కార్డు, ఫోటో ఉంటే సరిపోతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం 8వ తరగతి చదువుతున్నటువంటి వారు, 10th class చదువుతున్నటువంటి వారు మరి 9వ తరగతికి మరియు ఇంటర్మీడియట్కి కూడా అర్హులు, గమనించగలరు ఫ్రెండ్స్. అప్లై చేసుకోండి. చేరినా చేరకున్నా రాయండి. మీకు ఇది ఒక పోటీ పరీక్షల్లో మీరు ఎక్కడున్నారనేటువంటి తెలియజేస్తుంది. మంచి విశాలమైన వసతులతో ప్రతి నవోదయ కూడా బాగా ఉంది. చేరటానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఈ స్కూల్స్ చాలా చక్కగా ఉంటాయనేటువంటి దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయుక్తంగా ఉంటుందనుకుంటే వారికి ఫార్వర్డ్ కూడా చేయండి. ఖచ్చితంగా అప్లై చేయండి. All the best. Thank you.